ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
జూన్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ప్రస్తుతానికి గ్రహస్థితి ఎలా ఉంది? వీళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి?
మీనరాశి వారికి లగ్నాతు శనేశ్వరుడు రావడం వల్ల కొంతమేర వృత్తిపరమైనటువంటి ఆటంకాల నుండి తొలగిపోయి మంచి వృత్తి ఉద్యోగాలలో వీరు వీరికి అవకాశం ఉండే పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా కూడా వీరి మనసులో ఏదైతే ఉందో అది బయటికి చెప్పకుండా ఎదుటివారి యొక్క మనసులో ఏదైతే ఉందో దానినే కనుక్కోవాలి అనేటువంటి విధంగా ఎంతసేపు కూడా నీళ్ళల్లో ఉండేటువంటి చేప ఏం చేస్తుంది, ఒడ్డు మీద ఎవరైనా ఉన్నారా లేరా అని చెప్పి చూస్తుంది, వెళ్ళిపోతుంది. అవునా కాదా? సో ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితి. సో ఏదో కొన్ని కొన్ని సందర్భాలలో ఎర్రకు చిక్కడం కానీ, వలలో పడడం కానీ, పాపం గిలగిల కొట్టుకుంటారు కొన్ని కొన్ని సందర్భాలలో. సో అలాంటి పరిస్థితి. మరి ఇట్టి మీనరాశి వారికి లగ్నంలో శనైశ్వరుడు ఉన్నాడు. మరి ఇట్టి నెలలో పన్నెండవ భావంలో రాహు ఉన్నాడు. విపరీతమైనటువంటి ధనాన్ని తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఇది గుర్తుంచుకోండి. ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డారో రాబోయే రోజులలో ఇది మీకు పునాది ఈ యొక్క జూన్ నెల. సో సినీ రంగంలో ఉండేటువంటి వారికి, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి, ఎవరైతే ఈ కళా నైపుణ్యంలో ఉండేటువంటి వారికి, యూట్యూబర్ ఛానల్స్కి, మీనరాశికి సంబంధించి మళ్ళీ అది కూడా చెప్తున్నాను, రాశుల వారికి చాలా చాలా అద్భుతమైనటువంటి యోగము, అద్భుతమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా తీర్థయాత్రలకు వెళ్ళండి, సత్కర్మలు చేసుకోండి. నెలకు ఒకసారి తప్పకుండా దగ్గరలో ఉండేటువంటి పుణ్యక్షేత్రాలను సందర్శించండి. తిరగండి, గుళ్ళు తిరగండి. రూపాయి ఖర్చు అయితే అయింది, మళ్ళీ వచ్చినప్పుడు వస్తాయి. ధనయోగం వచ్చినప్పుడు వస్తుంది. కూర్చున్నా వస్తాయి, పడుకున్నా వస్తాయి, ఫోన్ మాట్లాడినా వస్తాయి. మనము కర్మ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కర్మ అంటే ఏమిటి? తీర్థయాత్రలు కానీ, అన్నదానాలు కానీ, హోమాలు కానీ, పూజలు కానీ, ఇవి ఎంత చేసుకుంటే అంత మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక భార్య భర్తలకు సంబంధించి కొంత గొడవలు అయితే ఉన్నాయి, కొంత అనారోగ్య సమస్యలు అయితే పొంచి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆదాయానికి మించినటువంటి వ్యయం కనబడుతూ ఉంది ఇట్టి మీనరాశి వారికి. అదేవిధంగా బంధువుల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు, స్థానభ్రంశము, ధన నాశనము, ముక్కు ముఖము తెలవని వారి నుండి కొన్ని గొడవలు ఏర్పడే పరిస్థితి. సో బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఇట్టి మీనరాశి వారికి పుణ్యకార్యాలు చేయాలి అనేటువంటి ఆసక్తి, ధనధాన్య ప్రాప్తి, కొన్ని కొన్ని పనులు కార్యసిద్ధి కాబోతున్నాయి. సభా గౌరవము దక్కబోతుంది. అదేవిధంగా వ్యాపార భాగస్వాముల వల్ల నష్టాన్ని చవిచూసే పరిస్థితి, జీవనాధారాలలో కొంత నష్టము వాటిల్లుతుంది. కొంతమేర కొన్ని కొన్ని పనులు అవి తొందరపాటుతో మీ టెంప్ట్ అయ్యేటువంటి భావనతో కార్యాలు హాని జరిగే పరిస్థితి ఉంటుంది. సో అది కూడా చూసుకొని ముందుకు వెళ్ళండి. ఇక ఇట్టి మీనరాశి వారికి చిన్నగా గొడవలు వాటిల్లే పరిస్థితి ఉంది. ఎవరితోనో ఇంటా బయట జాగ్రత్తగా ఉండండి. మానసికంగా కొంత ఆందోళన, కుటుంబంలో కూడా కొన్ని కలహాలు చెప్తున్నా. మీ తల్లితో కానీ, ఇంట్లో చిరాకు చిరాకుగా అనిపించడం కానీ, ఇంట్లో ఉండబుద్ధి కాకపోవడం కానీ, అసలు కొన్ని కొన్ని ఏర్పడే పరిస్థితులు కూడా వాటిల్లే పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. దీంతో పాటుగా ఎవరైతే ఈ యొక్క మీనరాశి వారు ఉన్నారో వీరికి ఎక్కువగా భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ కొంత గొడవలు అయితే ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా రాహువు పన్నెండో భావంలో ఉంది కనుక మనకు ధన వ్యయము, కొంతమేర ధన నష్టము, ప్రమాద సూచనలు, శ్రమ అధికంగా చేసుకోవాలి. ఎంత శ్రమిస్తే కానీ అంత ఫలితం వచ్చే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా మీనరాశి వారికి బాగుంది, పెద్దగా నష్టమైతే లేదు. మీరు యద్భావం తద్భవతి అనే విధంగా ఉండండి. ఎవరో ఏదో చెప్పింది పట్టించుకోకుండా ఉండండి. ఇక ఇట్టి కుజుడు మీకు ఆరో భావంలో సూపర్గా ఉన్నాడు. ఆరో భావంలో కుజుడు మనకు చాలా మంచి రిజల్ట్ ఇస్తాడు. శత్రువులపై విజయము కలిగే పరిస్థితి ఉంటుంది. కొన్ని రుణ బాధలు మాత్రం ఉంటాయి, బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ కొన్ని, అదేవిధంగా యంత్ర సంబంధిత దాంట్లో కలిసి వచ్చేటువంటి పరిస్థితి, విద్యుత్ విషయమై కొన్ని ప్రమాదాలు సంభవించే పరిస్థితి ఉంటుంది. కలత్ర బంధువుల వలన తగాదాలు సంభవించేటువంటి పరిస్థితి. కలత్ర తగాదాలు అంటే మీ భార్య భర్త లైక్ వారి కుటుంబం వారి వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు వాటిల్లేటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించి మనము తీపి పదార్థాలకు బదులుగా ఉప్పు పదార్థాలను వితరణ చేసిన శుభప్రదమగును.
అంటే ఉప్పును దానంగా ఇచ్చిన, ఉప్పును ఎక్కడైనా అన్నదానం జరుగుతుండగా కొంత ఒక రెండు మూడు కిలోల ఉప్పును తీసుకువెళ్ళి దానంగా ఇవ్వడం కానీ ఇలాంటివి చేయండి. అదేవిధంగా పెద్దల ఆశీస్సులను ఎప్పటికప్పుడు పొందుతూ ఉండండి. నలుగురి శ్రేయస్సును మీరు కోరుకోండి. నేనే బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి అనేటువంటి విధంగా కాకుండా అందరూ బాగుండాలి అనేటువంటి విషయంగా. ఇక అదేవిధంగా ఇట్టి కేతువు మూలకంగా మనకు కలత్ర సౌఖ్యము అనేటువంటిది లేదు. తల్లిదండ్రులు మరియు కుటుంబం అంతటికీ కూడా కొన్ని బాధలు, వైవాహిక జీవితం అందు కొన్ని ఎదుగుడు ఎదుగుడు దిగుడులు ఉండేటువంటి పరిస్థితి ఉండి తప్పకుండా వేలికి బంగారు ఉంగరమును ధరించవలెను అని చెప్పడం జరుగుతున్నది. పాలల్లో కుంకుమ పువ్వు వేసి తాగడం వల్ల ఈ యొక్క కేతువు యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ నుండి మనం దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఇక అదేవిధంగా మరి ద్వాదశ భావము అంటే పన్నెండో భావంలో రాహు ఉండడం వల్ల ధనమును దుర్మార్గంగా అంటే కొన్ని కొన్ని వద్దు అనుకునే విధమైనటువంటి అంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయకండి, ఇటు వెళ్ళకండి అంటే అటే వెళ్తారు, అటే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అట్లా గుంజేస్తుంది ఆ రాహువు, గమనించుకోండి. అదేవిధంగా స్నేహ బంధాలు అంటే మనకు అపకారం ఎవరైతే చేస్తారో వారితోనే మనం స్నేహం చేయాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో గమనించుకోండి. అదేవిధంగా కొంత శరీరానికి సంబంధించినటువంటి ప్రేగులకు కావచ్చును, పక్కటెముకలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అనారోగ్యంతో బాధపడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను నిద్రలేమి వ్యాధి కూడా సంక్రమించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అనవసరమైన విషయాలందు జోక్యం చేసుకుని సమస్యల పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సోదరి కుమార్తెల కొరకు మనకు అపరిమితముగా ఖర్చు చేయాల్సినటువంటి సందర్భాలు వచ్చే పరిస్థితి ఉంది. సో కొన్ని కొన్ని అవిశ్రాంతముగా కూడా కృషి చేసినప్పటికీ కూడా పేరు ప్రఖ్యాతలు ఉండకుండా ఉండేటువంటి పరిస్థితి, అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో చాలా జాగ్రత్త. వంటశాల యందే భోజనాన్ని చేసే ప్రయత్నం చేయండి. ఇట్టి మీనరాశి వారు తలగడ కింద సోంపు గింజలను పెట్టుకొని పడుకోవడం ఎంతో శ్రేయస్సు. అదేవిధంగా వారి యొక్క ఆదాయములో ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, లక్ష రూపాయలు, పదివేలు వచ్చింది, అందులో నుండి ఒక భాగము కుమార్తె లేదా సోదరికి కానీ ఇవ్వడం వల్ల ఇట్టి దోషము నుండి వీరు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను ఇంకను అభివృద్ధి వైపుగా కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. రాహుకేతువులు అంటే సుమారుగా మనకు సంవత్సరాల పాటుగా ఉంటారు, రెండు సంవత్సరాల దాకా.
సో రిపీట్ ఒకసారి, రాహుకేతువులు అంత ఈజీగా నెలకో రెండు నెలలకో మనకు మార్పు అనేటువంటిది రాదు. సో రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో మా ఇరవై మూడులో మారినటువంటి గ్రహాలు ఇప్పుడు ఇరవై ఐదులో మారాయి. సో మరలా కూడా ఎక్కువ రోజులు సమయం పడుతుంది కనుక మీకు వచ్చేటువంటి ఆదాయంలో కొంత భాగాన్ని మీ కుమార్తెకు కానీ మీ సోదరు లైక్ మీ తోడబుట్టినటువంటి వారికి కానీ ఇవ్వడం వల్ల మంచి, అంటే కొంతమేర మంచి ఫలితం ఉంటుంది.
జూన్ నెలలో ఓవరాల్గా మీనరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి result within forty one to three మంత్స్లో వస్తుంది. ఇది hundred percent. All the best.